ఇదిగోండి, నేను లేనండి, కొంచెం ఊరెళ్ళి వచ్చాను ఇప్పుడే. చూడండి ఇల్లంతా ఎలా ఉందో మా ఇల్లు. ఇంత అసలు ఏమీ బాగోలేదు, చిరాకు చిరాకుగా. అలాగని చెప్పి ఓ నీట్గా ఏమీ సర్దనులేండి నేను. ఉన్నంతలో ఎంతవరకు చేయాలో శుభ్రం అంతవరకు చేస్తాను. అదే పని మీద ఉండి శుభ్రం శుభ్రం అనుకుంటూ ఉండను. చూడండి, ఇప్పుడు ఈ కడిగిన గిన్నెలు ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇవేమో బంగినపల్లి మామిడి పళ్ళు, బంగినపల్లి మామిడి పళ్ళు అండి, పచ్చివి పండేయాలి. కడగాల్సిన అంట్లు అక్కడ బయట ఉన్నాయి. ఎలా పడితే అలా ఉంది ఇల్లంతా. సర్దుకోవాలండి శుభ్రంగా. సర్దుకొని మళ్ళీ వీడియో చేస్తాను. ఊరికే కొంచెంగా మీకు చూపిస్తున్నాను. మనం ఒక పూట లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో. అక్కడికి వెళ్ళేటప్పుడు అన్నీ నీట్గానే కొంచెం కొంచెంగా సర్దేసుకుని వెళ్తాను. వచ్చేసరికి కాస్తంత గజిబిజి అనేది లేకుండా ఉంటుందని. అయినా కూడా అప్పుడు ఇలా అప్పుడప్పుడు ఇట్లా ఉంటుందన్నమాట. ఇల్లు గుమ్మాలు ఏం ఊడవలేదండి, ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. చేసేసి వీడియో చూస్తూనే ఉండండి. అన్నీ చేసేసి కంప్లీట్ చేసేసి మీకు వీడియో ఈ వీడియోలోనే షేర్ చేస్తానండి.
నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇక ఊరెళ్ళి వచ్చాను కదండి, ఇల్లు గుమ్మాలు ఊడ్చేసాను, మీకేం చూపించలేదులేండి. ఇంకా ఇక బీరకాయ శనగపప్పు వండుదామని చెప్పి
పప్పు నానపెట్టానండి, శనగపప్పు. ఇంతలో పాలు కాంచుతున్నాను, పెరుగుకి తోడు పెట్టాలి అని చెప్పి పాలు కాసి పక్కన పెట్టాను. చల్లారిన తర్వాత తోడు వేసేసాను. ఈ బీరకాయ పీలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈలోపు ఈ పప్పు నానతా నానిందండి. ఇంకా ఉడకపెడదామని చెప్పి కొంచెంగా కొంచెం లైట్గా ఉప్పేసి, ఒక పూట ఇంట్లో మనం లేకపోతే ఇల్లంతా గజిబిజిగా ఉంటుందండి. నేను వచ్చేసరికి కూడా అసలు చిరాకు చిరాకుగా ఉంది. ఇక రాగానే ముందర స్నానం చేసేసి ఇక పనులు మొదలు పెట్టుకున్నానండి. ముందుగా వంట చేసేయాలి కదా అని చెప్పి ఇక నిదానంగా అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. బట్టలు ఉతకలేదు, గిన్నెలు తోమలేదు, ఏమీ చేయలేదన్నమాట. ఒక వంటగది వరకు శుభ్రం చేసేసి ముందర ఇవి పొయ్యి మీద వేసుకుంటూ ఉంటే ఆ పనులు చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి ఇలా మొదలు పెట్టానండి. కొంచెం పని ఉండి బయటికి వెళ్ళి రావాల్సి వచ్చిందండి. అందుకని కొంచెం ఇలాగా చికాకు చికాకుగా ఉంది. ఎక్కువగా డీప్ క్లీనింగ్ నేనేమి చేయనులేండి. అలాగని చెప్పి మరీ శుభ్రం లేకోకుండా ఉండను. అతిగా శుభ్రం చేయను, అతిగాను శుభ్రం లేకుండాను ఉండను అనమాట. మామూలుగా ఉంచుకుంటానండి. ఏదో వీడియోల కోసం అని చెప్పి నేను నీట్ నీట్గా చేసేసి అట్లా ఉండదు. ఎలా ఉన్నదో అలాగే నేను రోజువారీగా ఎట్లా చేసుకుంటానో అట్లాగే చేసుకుంటానన్నమాట.
ఇంకా ఈ బీరకాయ ముక్కలు సన్నగా ముక్కలు కోసేసి కూర వండేసేసి అసలు ముందర ఇంటి పని అయిపోవాలండి. ఇల్లు అది ఊడ్చేసుకుని శుభ్రంగా మాపు పెట్టేసేసి ఇవన్నీ చేసుకోవాలని చెప్పి. మనకి ఇల్లు నీట్గా ఉంటేనే కదండి కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. ఎవరికైనా ఇల్లు శుభ్రం చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. అసలు వచ్చేసరికి చికాకు చికాకుగా ఉందండి. బట్టలు ఉతికిన బట్టలు కూడా పోగుపడి ఉన్నాయి, మడతలు పెట్టాల. ఇప్పుడు ఆ అవి కూడా మడతలు పెట్టాలి. ఆ రోజు మడతలు పెట్టి వెళ్దామంటేనేమో ఆరలేదు. సర్లేమని చెప్పి ఇక మడత పెడదాంలే అని. చూడండి, ఇదివరకైతే ఇల్లు మా చిన్నప్పుడైతే మట్టి మట్టి ఇల్లు అండి. పేడ మన్ను కలిపి మా అమ్మ వాళ్ళు అలుకుతూ ఉంటూ ఉంటూ ఉంటే మేము మట్టి అందిస్తూ ఉండేవాళ్ళం. తీసుకొచ్చి అదంతా ఆరిపోయాక పొడి ముగ్గని నా ముగ్గని ఉండేది. పొడి ముగ్గుగా వేయాలంటే కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు వేసేవాళ్ళు అలికిన దాని మీద. నాముతో వేయాలంటే బాగా ఎండిపోయిన తర్వాత అలికింది అప్పుడు వేసేవాళ్ళు. అది ఈ చేతికి వేలికి క్లాత్ చుట్టుకుని, లేదంటే చిగురు అరిగిపోయి నేల మీద రాయటం కదా ముగ్గు, నాముతో ఆ వేలుకి క్లాత్ చుట్టుకుని సన్నగా వేసేవాళ్ళండి. నేను కూడా వేసేదాన్ని. మా వాడకట్లో అందరూ నన్ను పిలిచేవాళ్ళు అనమాట. రామ్మ కొంచెం ముగ్గేసి పెట్టమ్మా, కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు వేస్తా. అప్పుడు చిన్నప్పుడు చుక్కల ముగ్గులు అవి బాగా వేసేదాన్నిలేండి. ఇప్పుడు అన్నీ మర్చిపోయి వేయలేకపోతున్నాను. కానీ ఇప్పుడైనా మనసు పెట్టి వేయాలంటే వేస్తాను కానండి, అంత స్పీడుగా వేయలేం కదా చిన్నప్పుడు చేసిన పనులు చేసినట్టు అలా ఉండేది. అయినా కూడా ఇప్పుడు ఇవన్నీ పనులు చేసేసుకుంటాలండి. నాకేమీ అలవాటే, నాకు పనులు అనేది నాకు అలసటేమీ ఉండదు, చేసేస్తాను పనులు మామూలుగానే. ఊరికే మీ మీకు కొంచెం ఎప్పుడూ శుభ్రంగా ఉన్నట్టే చూపిస్తున్నట్టు కాదు, ఇలా కూడా ఉంటా ఉంటాయి కదండి ఇల్లు అనేవి అని చెప్పి మీకు అర్థమవుతుంది. అదే నేను చిన్న క్లిప్పింగ్ తీసాను అనమాట చంద్రవందరగా ఉన్నప్పుడు. ఏదో ఇక ఈ పనులన్నీ చేసేసుకుని అసలే అయోమయంగా ఉందిలేండి వెళ్ళొచ్చేసరికి, బడలిక తప్పదుగా, తినాలి వండుకోవాలి కదండి మరి. అందుకని చెప్పి చిన్నంగా వంట ఈ ఒక్క కూరే వండేలేండి. బీరకాయ శనగపప్పు బీరకాయ శనగపప్పు అంటున్నారు ఈయన, కానీ ఈ కూరలో మసాలా వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసాను, చూపించలేదు మీకు, స్కిప్ అయిపోయినట్టుంది. అల్లం పేస్ట్ వేసాను, లాస్ట్లో పొడి మసాలా కూడా వేస్తానండి. కొంచెం కొత్తిమీర కొత్తిమీర మొన్న దాచాను కదండి, జాగ్రత్త చేశాను కదా ఫ్రిడ్జ్లో, ఈ రోజు వరకు వచ్చిందండి. కొంచెంగా ఉంటే కొంచెం కట్ చేసి పక్కన పెట్టాను. చాలా బాగుందండి. అలాగా మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో నీట్గా ఉంటుంది. కానీ తడి అనేది ఉండకూడదు. ఆకుకూరకి దేనికైనా సరే తడి అనేది ఉంటే తొందరగా పాడైపోద్దండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అందుకని చెప్పి నేను అట్లాగా రోజు చూపించాను అనమాట చిన్న వీడియో తీసి మీకు, తడి అనేది లేకుండా జాగ్రత్త చేసుకోవాలని. ఇంకా ఈ శనగపప్పు కొంచెంగా ఉప్పు వేసి బాయిల్ చేశాను కదండి, ఉడికిపోయింది. ఎక్కువ ఉడకపెట్టే ఉడకపెట్టే వరకు కూడా ఉంచకూడదండి. మళ్ళీ ఏమంటే ఈ బీరకాయ ముక్కల్లో కూడా కొంచెం సేపు మగ్గుతుంది కదా, సరిపోతుంది. మరీ ఉడికిపోయినా పప్పులాగా మెదిగిపోయినట్టు ఉంటుంది. సరిపడినంత చూసుకుని ఉడకపెట్టుకోవాలండి. దగ్గర పడిపోయిందండి. ఇక ఇలాగా చాలా బాగుంటుందండి బీరకాయ శన శనగపప్పు. మొన్న మా ఊరు వెళ్ళినప్పుడు పొలం ఈయన వెళ్ళారండి, లేదంటే నేను వెళ్ళుంటే కొంచెంగా వీడియో తీసేదాన్ని. తోట చేను దగ్గరికి ఈయన వెళ్ళి బీరకాయలు తీసుకొచ్చారనమాట. తెలిసిన వాళ్ళు ఇస్తాం రండి అని అంటే వెళ్ళారనమాట. నన్ను తీసుకెళ్ళలేదు, నాకు చెప్పుకోకుండా వెళ్ళిపోయారు. నన్ను మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో వదిలేసి ఈయన వెళ్ళొచ్చారనమాట. నేనుగా వెళ్తే ఆ పొలం అంతా మీకు చూపించేదాన్నండి. చాలా అంటే చాలా బాగుంటాయండి మా ఊరు పొలాలు. ఇప్పుడు వేసవికాలం కదండి, బీరకాయలు పంట వేసుకున్నారనమాట. చెప్తున్నాను కదా, సంవత్సరానికి మూడు పంటలు వేస్తారండి మాగాణి. మా పొలాలు అవి మాగాణి అనమాట. చాలా మంచి నేల, బోర్లు అట్టి పెట్టుకుని మూడు పంటలు పండించుకుంటారండి. ఇదిగోండి పొడి మసాలా కూడా వేసుకున్నాను. వేసేసి కలయి తిప్పేసానండి. ఇవాళ ఏమి చట్నీ ఉందిలేండి, మామిడికాయ చట్నీ ఉంది, ఇక పెరుగు ఉంది. ఒక పూటకి సాయంత్రం ఏదో ఒక కూర వండుతాలే అని చెప్పి నేను కొంచెం ఊరెళ్ళి వచ్చి అంత తికమకగా ఉంది కదండి, నాకు పనులన్నీ చాలా ఉన్నాయి చేసుకోవాలి కదా అని ఇంక మరొక కూర ఏమి చేయలేదు. చిన్నగా వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పి ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో.